నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడే ఆ, వైఎస్ఆర్సీపీ అధినేత YS Jaganmohan Reddy press meet చూశాను. అందులో ఆయన సంచలన ఆరోపణలు చేశారు. అవేంటంటే మీకోసం బ్రీఫ్గా. చంద్రబాబు సర్కారు విడుదల చేస్తున్న శ్వేతపత్రాలకు కౌంటర్ ఇచ్చారు వైసీపీ అధినేత మాజీ సీఎం jagan. చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రం పురోగతి వైపు పోతోందా లేదా రివర్స్ పోతోందా అని ప్రశ్నించారు ఆయన. ప్రతి ఒక్కరూ ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉందని ఆయన అంటున్నారు. బాధితులపైనే పోలీసులు కేసులు పెడుతున్నారని మండిపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని తీవ్రంగా ఆరోపించడం జరిగింది. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టలేని అధ్వాన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అన్నారు ఆయన. పూర్తి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టే ధైర్యం చంద్రబాబుకు లేదు అన్నారు జగన్మోహన్ రెడ్డి. సాధారణ బడ్జెట్ పెడితే హామీలకు కేటాయింపులు చేయాల్సి ఉంటుందని, హామీలకు నిధులు కేటాయించకపోతే ప్రజలు రోడ్డెక్కుతారని చంద్రబాబు పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టడం లేదు అని ఆయన ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పిన చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు కదా అని ఆయన గుర్తు చేస్తున్నారు. ఎస్, ఇప్పుడు అధికారం వచ్చాక అది చూపించడానికి పడరాని పాట్లు పడుతున్నారని చురకలంటించారు. గవర్నర్ ప్రసంగం వచ్చేసరికి పది లక్షల కోట్ల అప్పు అయిందని చూపించారని ఆయన చెప్తున్నారు. శ్వేతపత్రాలతో మభ్యపెట్టే యత్నం చేస్తున్నారని మండిపడ్డాడు. నిజంగా అది ఒకసారి గమనిస్తే ఆర్బీఐ, కాగ్ స్టేట్ బడ్జెట్ ప్రకారం గమనిస్తే ఈ ఏడాది జూన్ దాకా, అది కూడా చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్నంత దాకా చూస్తే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే దాంతో పోల్చుకుంటే అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో చూద్దాం దీనికి తెలుగుదేశం నాయకులు ఎలాంటి సమాధానం ఇస్తారు, ఇందులో ఎంత వాస్తవాలు ఉన్నాయన్నది. Thank you.